తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి ఏర్పడింది. దీని ప్రభావంతో రాబోయే మూడు రోజుల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది. దేశంలోని ఇతర రాష్ట్రాలతో పాటు తెలుగు రాష్ట్రాల్లో కూడా భారీ వర్షాలు నమోదవుతున్నాయి. బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి ఏర్పడిందని, దీని ప్రభావంతో ఏపీ, తెలంగాణలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఆంధ్రప్రదేశ్లో రెండు రోజులు, తెలంగాణలో మూడు రోజుల పాటు మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని తెలిపింది. ఇప్పటికే శుక్ల, శనివారాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. ఆదివారం కూడా భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఇక తెలంగాణ రాజధాని హైదరాబాద్లో మూడు రోజుల పాటు భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. భారీ వర్షాల కారణంగా హైదరాబాద్లో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం కోస్తాంధ్రపై తీవ్ర ప్రభావం చూపించింది. దాని పరిసర ప్రాంతాల్లో సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తు వరకు అల్పపీడన ద్రోణి విస్తరించి ఉంది. ఉపరితల ఆవర్తనం ఏపీలోని కోస్తా తీరంతో పాటు ఉత్తరాఖండ్, ఛత్తీస్గఢ్, తూర్పు మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ మధ్య భాగాలలో కూడా సముద్ర మట్టం నుంచి మూడు పాయింట్ ఒక కిలోమీటర్ల ఎత్తు వరకు విస్తరించిందని అమరావతి వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లోని చాలా ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యాయి. అక్టోబర్ తొమ్మిది వరకు తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్టు వాతావరణ శాఖ తెలిపింది. ఇప్పటికే ఎల్లో అలర్ట్ జారీ చేశారు. తెలంగాణలోని పలు జిల్లాల్లో భారీ వర్షాల కారణంగా ఆరెంజ్ అలర్ట్ను జారీ చేసింది వాతావరణ శాఖ. నిజామాబాద్, నల్గొండ, సూర్యాపేట, జనగామ, వికారాబాద్, మహబూబాబాద్, నాగర్ కర్నూల్, వనపర్తి, నారాయణపేట, జోగులాంబ, గద్వాల, రంగారెడ్డి, భువనగిరి, హైదరాబాద్, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. ఇక ఏపీలోనూ భారీ వర్షాలు నమోదవుతున్నాయి. తీరం వెంబడి యాభై నుంచి యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. మత్స్యకారులు వేటకు వెళ్లరాదని అమరావతి వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు.